ఉన్నాడు. ఆయన ఏ పరిస్థితుల గుండా వెళ్ళాడో ఒకసారి చూడండి. యోహాను గారు రాసినటువంటి సువార్త 12వ అధ్యాయము 6వ వచనంలో ఉన్నటువంటి మాట ఒకసారి చూద్దాం. వాడు ఇలాగు చెప్పినది బీదల మీద శ్రద్ధ కలిగి కాదు గాని వాడు దొంగ అయి ఉండి తన దగ్గర డబ్బు సంచి ఉండినందున అందులో వేయబడినది దొంగిలించుచు.
బీదల మీద శ్రద్ధ కలిగి కాదు గాని వాడు దొంగ తన దగ్గర అందులో దొంగిలించి
ఎవరండి ఆయన? ఇస్కరియోతు యూదా. ఇస్కరియోతు యూదాకి పరిచర్యలో ప్రభు అప్పగించినటువంటి ఒక పని ఏంటంటే, ఇదిగో అయ్యా ఇస్కరియోతు యూదా, నువ్వు చాలా తెలివైన వాడివి, నువ్వు డబ్బులు బాగా మేనేజ్ చేస్తావు, నీ గురించి విన్నాను, అవసరానికి నువ్వు ఎలా ఉపయోగించాలో నీ జ్ఞానం ఉందని నేను విన్నాను, కాబట్టి ఈ డబ్బు సంచి నీ దగ్గర ఉంచమని చెప్పి పరిచర్యను ఇస్కరియోతు యూదాకు అప్పగిస్తే ఈయన ఏం చేశాడు? డబ్బు సంచిలో ఉన్నటువంటి డబ్బును ఏం చేస్తున్నాడు? దొంగతనము చేస్తున్నాడంట. డబ్బు సంచిలో ఉన్నటువంటి డబ్బును దొంగతనం చేస్తున్నాడు. ఇప్పుడు జాగ్రత్తగా వినండి, దేవుడేమో జ్ఞానవంతుడు అని చెప్పి, దేవుడేమో అవగాహన పరుడు అని చెప్పి ఇస్కరియోతు యూదాకు డబ్బు సంచిస్తే ఇతను ఏం చేస్తున్నాడు? దాన్ని చక్కగా నమ్మకంగా మేనేజ్ చేయాల్సింది పోయి అందులో ఉన్న డబ్బును ఏం చేస్తున్నాడు? దొంగతనము చేస్తున్నాడు. ఇప్పుడు దొంగతనము చేసి చేసి చివరికి ఇస్కరియోతు యూదా ఏం చేసుకున్నాడు? తనను తాను చంపుకున్నాడు. ఇప్పుడు చెప్పండి, ఇస్కరియోతు వృత్తాంతములో, ఇస్కరియోతు యూదా జీవితంలో తప్పు ఎవరిది? డబ్బుదా, ఇస్కరియోతు యూదాదా? అర్థమైందా మీకు? ఇస్కరియోతు యూదా జీవితంలో తప్పు ఎవరిది? డబ్బుదా, యూదాదా? మాట్లాడండి. ఖచ్చితంగా సమస్య ఎవరిది? ఆ తర్వాత కూడా డబ్బు సంచి ప్రభు ఎవరికో ఒకరికి, అంతేగాని ఒకరు పోయాడు మిగతా వాళ్ళు పోతారు, నా దగ్గర డబ్బు సంచి ఉంచుకుంటాను, నేను చాలా నమ్మకమైన వాడు, ప్రభు డబ్బు సంచి తన దగ్గర ఉంచుకొని ఉండే అవకాశం లేదు. ఇస్కరియోతు యూదా స్థానంలో ఇంకొక వ్యక్తి వచ్చాడు, ఆయన పట్టుకున్నాడు, ఆయన పరిచర్య కొనసాగించాడు. తర్వాత అనేక మంది ఇదిగో డబ్బును మేనేజ్ చేసిన వాళ్ళు బైబిల్లో ఉన్నారు, ఇదిగో డబ్బు ద్వారా ఇదిగో సంఘాలు నడిపిస్తున్న వారు ఈ రోజు చాలా మంది ఉన్నారు. ఇక్కడ సమస్య ఏంటంటే ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలం. అంటే డబ్బు కాదు సమస్య, మనిషి. సమస్య డబ్బు కాదు, సమస్య ఎవరు? యూదా. ఇప్పుడు మనకు 10 ఆజ్ఞలు ఉన్నాయి. 10 ఆజ్ఞలలో ఒక ఆజ్ఞ ఏముంది? దొంగతనము చేయొద్దు. ఇప్పుడు ఈయన ఏం చేశాడు? ఆజ్ఞను అతిక్రమించి దొంగతనము. మరి దొంగతనం చేయకూడదనే మాట దేవుడు చెప్పిన తర్వాత మరలా మరొక ఆజ్ఞ దేవుడు ఇచ్చాడు. ఏమని ఇచ్చాడు? ఎదుటి వారి ఇల్లును నువ్వేం చేయకూడదు, ఆశించకూడదు. అంటే ఎదుటి వారి గాడిదైనా, లేకపోతే వాళ్ళ ఇంట్లో ఉన్న వస్తువులైనా, ఇల్లైనా, ఫోన్ అయినా, మరొకటైనా మరొకటి ఆశించకూడదు. ఇప్పుడు దొంగతనము చేయకూడదు, ఆశించనే ఆశించకూడదని మరి ఏం చేయాలి? కష్టపడి సంపాదించాలి. అది దేవుడు చెప్తున్నటువంటి మాట. డబ్బు వలన జరిగేటువంటి నష్టాలకు కారణం డబ్బు కాదు, డబ్బు వలన జరిగేటువంటి నష్టాలకు కారణం మనిషి యొక్క మనసు అన్న విషయాన్ని మొదట మీరు అది పౌలు గారు చెప్తున్నారు. ధనాపేక్ష వల్ల ప్రాబ్లం ఉంది. అది ప్రాబ్లం ఎవరి దగ్గర ఉంది? డబ్బు దగ్గర లేదు, ప్రాబ్లం మనిషి దగ్గర ఉంది. అవసరమైతే ఆ ప్రాబ్లంని కానీ సరిగ్గా ఫైండ్ అవుట్ చేసుకొని జాగ్రత్త పడకపోతే విశ్వాసం నుంచి కూడా మీరు డబ్బు కోసం వెనక్కి వెళ్ళిపోయేటువంటి రోజులు వస్తాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి అని చెప్తున్నాడు ఆయన.